జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ శాస్త్రి చౌరస్తా వద్ద ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్రావు ఆదేశాల మేరకు జీఎస్టీకి వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు టీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ పాల ఉత్పత్తులపై, పాఠ్య పుస్తకాలపై జీఎస్టీ విధించడం పట్ల మధ్యతరగతి వారికి అధిక భారం అవుతుందని, దీనిపై కేంద్రం స్పందించి జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Mar Sai Reddy, municipal vice chairman V Chandrashekar Rao, TRS కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఈరోజు జిఎస్టి పాల ఉత్పత్తులపై పెంచడం జరిగిందో ఇది trsparty తరఫున మేము అందరం ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ పాల ఉత్పత్తుల మీద సామాన్యమైన ప్రజలు కానీ చిన్నపిల్లలు కానీ చాలా వరకు పేద ప్రజల మీదనే ఇట్టి జిఎస్టి భారం పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రద్దు చేసుకోలేక జిఎస్టి రద్దు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఉత్పత్తుల మీద ఇప్పటికే చాలా వరకు ఎక్కడ కూడా లేనటువంటి ఈ దేశంలో పట్నే చాలా వరకు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్య ప్రజలు బతకాలంటే కష్టం ఉంది. ఈ రోజు బ్యాంకులను కావచ్చు, మిగతాయి కావచ్చు, ఎన్నో రకాలుగా పేద ప్రజలందరినీ కూడా ఈ రోజు ఒకప్పుడు బ్యాంకులకు పోతే లక్ష అంటే 2 లక్షలు అంటే 3 లక్షలు అంటే ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు పేద ప్రజలు పోయినటువంటి టైంలో కూడా 20,000 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేవు. అదే పద్ధతిలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని కూడా సామాన్యుని మీద భారం పడుతుంది. అదే విధంగా పెంచుకుంటూ పోతూ ఈ రోజు జిఎస్టీ మీద లాస్ట్ గా మొన్న సిలిండర్ మీద 50 రూపాయలు పెంచారు. అదే పద్ధతిలో ఈ రోజు మళ్ళీ పాల ఉత్పత్తుల మీద పెంచడం వల్ల దీన్ని అధిక భారం సామాన్య ప్రజల మీద పడుతుంది. కాబట్టి దీని అందరం మేము ఖండిస్తున్నాం.
ఈనాడు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో మరి ఆ ప్రభుత్వ పనితీరు మరి ఇవాళ సామాన్యునికి అతి కష్టము, అతి భారం పడుతుంది అనేది ఈ సందర్భంగా మా మెట్పల్లి పార్టీ శ్రేణులమందరము ఈనాడు ఈ ధర్నా కార్యక్రమం నిరసనగా మరి ఏదైతే ధరలు పెంచుతున్నారో కేంద్ర ప్రభుత్వం దాని నిరసనగా ఈనాడు మా మెట్పల్లి శ్రేణులమందరము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, సహకరించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే చూసినా కానీ సామాన్యుని మీద భారమే పడుతున్నది. ఒక విధంగా చూసినట్టయితే మొన్నటికి మొన్ననే మరి ఈనాడు గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ఈనాడు ఏదైతే పాల ఉత్పత్తులు మరి సామాన్యుడు పొద్దున్నేస్తే కనీసం ఛాయ్ తాగుదామంటే కూడా నోచుకోని పరిస్థితి ఈనాడు ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తుందంటే నిజంగా మన ప్రజల దురదృష్టం. మరి ఈనాడు ఏదైతే మోడీ ప్రభుత్వం మన మీద చూపిస్తున్న మరి ఈ భారము మరి చాలా దురదృష్టకరమైన విషయం అనేది ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ విషయంలో చూసినా మొన్నటి మొన్న రోజుకు 5 రూపాయల నుంచి 10 రూపాయలు పెట్రోల్ ధర పెంచుతున్నది, డీజిల్ ధర పెంచుతున్నది. అలాగే రైతులపై అధిక భారము, మరి రైతుల మీద మరి ఏదైతే ఫర్టిలైజర్స్ ఉన్నాయో ఆ విధమైనటువంటి కూడా మరి ఎన్నో ధరలు కేంద్ర ప్రభుత్వం పెంచడం జరిగింది. ఇంకా ఏ విధమైన చూసినా ఈనాడు ప్రజలు బతికే పరిస్థితిలో ఈ కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వ పాలనలో బతికే పరిస్థితి లేదనేది ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి ముఖ్యంగా ఏంటంటే మరి ఈనాడు మరి మన దగ్గర మన తెలంగాణ నుంచి నలుగురు బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఒక్కరికి కూడా సోయలేదు, కనీసం మాట్లాడదామనే తెలివి లేదు. ఇలా పార్లమెంట్లో కానీ ఇంకెక్కడైనా కానీ మరి ఈనాడు ఎందుకు మరి మా ప్రజలపై భారం వేస్తున్నాము, మరి మన తెలంగాణ ప్రజలపై భారం వేస్తున్నాం అనేది మరి అడిగే ముఖాలు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మోడీ, మోడీ నాయకత్వం.
మోడీ को हटाओ, मोदी को हटाओ, మోడీ, మోడీ. పెంచిన జిఎస్టీని వెంటనే, నిత్యావసర వస్తువులపై పెంచిన జిఎస్టీని వెంటనే, నిత్యావసర వస్తువులపై పెంచిన జిఎస్టీని వెంటనే. మోడీ, మోడీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సాగరన్న నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై సాగర్ రావు. నిత్యావసర వస్తువులపై పెంచిన జీఎస్టీని వెంటనే, నిత్యావసర వస్తువులపై పెంచిన జీఎస్టీని వెంటనే, నిత్యావసర వస్తువులపై జీఎస్టీని వెంటనే. మోడీకి హటావో, మోడీకి హటావో. పెంచిన జీఎస్టీని వెంటనే, పెంచిన జీఎస్టీని వెంటనే. మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం. మోడీ को హటావో, మోడీ को హటావో.